Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాని. ఎలా ఉన్నారు అందరూ? మంచిగా ఉన్నారా, బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, మాకైతే హాలిడేస్ వచ్చేసినాయి, నా కాలేజ్ కంప్లీట్ అయిపోయింది, అన్నీ అయిపోయి. సో ఇంకా మా ఇంట్లో అయితే శుక్రవారం చాలా బిజీ బిజీ పనులు అయితే అయిపోయినాయండి. మా మమ్మీ వడియాలు పడతారు కదా, బియ్య వడియాలు, అవి పట్టేస్తున్నారు. ఇంక ఇంటి కాడ ఉన్న కాడ నుంచి అసలు ఖాళీ ఏ ఉండట్లేదండి, ఏదో పని చేయాల్సి వస్తుంది. సర్లే మనం ఇంకా ఇంటి దగ్గర ఉన్నప్పుడు మరి పేరెంట్స్ ఇన్ని రోజులు ఇన్ని డేస్ మనకు చేసినప్పుడు మనం చేయడంలో తప్పులేదు, కానీ చేసుకోవచ్చు. సో మా మమ్మీ అయితే పైన మేడ మీదకి వెళ్ళిపోయి ఇలాగ బియ్య పొడియాలను వేసేసుకుంటున్నారు. మా అమ్మ ఒక్కతి చేసుకున్నా చక్కగా చేసేసుకునిద్దండి. సో మా ఇంట్లో ఈరోజు వంట అయితే వచ్చేసి ఏమిటంటే ఉప్పు కారం పప్పు అండి. ఉప్పు కారం పప్పు ఎవరికైనా తెలుసా? మీరు ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే ఎలా చేసుకోవాలో కామెంట్ చేయండి. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా ఆల్మోస్ట్ ఉప్పు కారం పప్పే చేస్తూ ఉంటారు, ఆల్మోస్ట్ అదే కుదిరిద్ది. అండ్ టిఫిన్ వచ్చేసి దోశ, దాంట్లో ఆనియన్స్ జీలకర్ర అలా వేసి మొత్తం దోశ చేశారు. సో చెప్పాగా ఉప్పు కారం పప్పు, పప్పులో ఊర మిరగాయలు మా మమ్మీ తయారు చేశారు, ఊర మిరగాయలు కూడా. సో ఉప్పు కారం పప్పు ఆల్మోస్ట్ నేనైతే ఇప్పుడు వీక్లీ 3 టైమ్స్ అన్నా 2 టైమ్స్ అన్నా ఉండిద్దండి, 2 సార్లు కానీ 3 సార్లు కానీ వీక్లీ. అండ్ సబ్జాలు, ఈ ఎండాకాలంలో మనకు కావాల్సినది సబ్జాలు, అంటే ద్రవ పదార్థాలే కదండి. సబ్జాలు, సుగంధ, అవి జ్యూసెస్ అని, ద్రాక్షారసం అని, అవి ఇవి ఎన్ని తాగుతాము. కటోరా వేసుకొని కూడా తాగుతారు. సో సబ్జాలు మనం ఈ వేసవి కాలంలోనే కాకుండా డైలీ ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాస్ సబ్జాలను రాత్రిపూట నానబెట్టుకొని మార్నింగ్ ఉదయాన్నే పడగడుపున ఖాళీ కడుపుతో తాగితే చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. ఎందుకంటే వెయిట్ లాస్, కొవ్వు, అధిక కొవ్వు ఉన్నా కరిగిపోయిద్ది, పొట్ట చుట్టూ కొవ్వు ఉన్నా కరిగిపోయిద్ది. సో నేను దీన్ని అయితే నేనైతే ఫాలో అవుతుంది, ఈ ట్రిక్ని నేను ఫాలో అవుతా కూడా ఫ్రెండ్స్. వేసవి కాలంలో ఏంటంటే మనం ఇంకా ఎక్కువ వాటర్ తాగేది సబ్జా వాటర్ తాగితే చాలా అంటే చాలా మంచిదండి. సో అందరూ వేసవికాలంలో చాలా జాగ్రత్తలు పాటించండి, ఎండకి బయట తిరగకండి మధ్యాహ్నం సమయంలో. నేను అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు ఎవరైనా ఉంటే మధ్యాహ్నం పూట మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి, తిరగకండి.
అంటలు తోముతుంది, బట్టలు ఉతికిద్ది, ఇల్లు ఊడ్చిద్ది.
ఏం చేస్తున్నావా?
కనబట్ల అంట్లు నవ్వుతున్నా.
అంటలు అవుతున్నావా? బట్టలు అదేంది
బట్టలు ఇంకా అవలా ఉతకాలి మరి. ఏడు అంట్లు ఉంటే బట్టలు ఆడ ఉతుకుతా?
బట్టలు ఉతికే పిల్ల నువ్వు.
అవునవును, ఆడ మరి.
తిన్నావా టిఫిన్? అదేంది నువ్వు ఉప్పు తింటుకుంటా ఉంటావా? నిజం చెప్పు, అయిపోయి ఉంటుంది టిఫిన్ వాడికి.
ఇంటికాడ ఉంటే ఏందయ్యా తినే పని లేదు.
వాడికి మెక్కే ఉంటా అనుకుంటున్నా నేను.
వాటర్ తాగుతున్నా.
అదే నువ్వు వాటర్ తాగుతావేంది?
వాటర్.
వాటర్ తాగకూడదు. టిఫిన్ మెక్కేస్తావుగా. మేము ఎక్కలేదు ఈరోజు. ఇప్పుడు నేను ఎందుకంటే మేము ఎన్ని మెక్కుతా, రెండా మూడా?
2.
అబద్ధం కాదు.
లేదు, రెండే తింటా. మంచిలు ఎక్కువ తాగుతున్నావు కదా.
ఆహా, నేను ఇప్పుడు వీడియో తీస్తానని వాడు చదువుతున్నావు.
అంత లేదు, నేను ఉన్నదే చెప్తాను. నాకు ఇప్పుడు రెండు
సో గాయస్, మా చెల్లి అయితే వీడియో తీస్తున్నాను, ఊరకాయలు చదువుతుంది రండి అని. అలా మామూలుగా అయితే 3-4 తినిద్దండి.
అంత లేదు, నేను వాటర్ ఎక్కువ తాగా కాబట్టి రెండే తింటాను. ఎందుకు నిజం ఒప్పుకోవాలి, తినేది ఏముంది చెప్పుకుంటా.
లేదు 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 గాయస్, ఆ పిల్ల వీడియో తీస్తున్నాను అని అలా చదువుతుంది.
ఏముంది? అవును అవును గాయస్,
మామూలుగా అయితే 3 పెద్ద కుడుములు లాగేసుకుంది దట్ అట్లు మటుకి.
అవును గైస్, నేను తింటాను ఒప్పుకుంటా. 3, 4 తింటా, నాకు ఇష్టం. తిండి అంటే నేను I'm food lover, foodie lover నేను చాలా. ఫుడ్డీ అంటే చాలా ఇష్టం. కానీ ఈ ఎండాకాలంలో ఎక్కువ వాటర్ తాగుతున్నా కాబట్టి ఫుడ్ వెళ్ళదు కాబట్టి నేను 2 తిందాం అనుకుంటున్నా. తప్ప గాయస్?
తప్పది, అబ్బా అబద్ధం చెప్పాను వాళ్ళకి. కాదు గాయస్, ఆ పిల్ల అబద్ధం చదువుతుంది. కావాలంటే నేను మీకు సీక్రెట్గా వీడియో తీసి చూపిస్తాను నేను. ఆ పిల్ల
అన్న నిజంగా అన్న, మనకి ఇప్పుడు నాకు తినాలనిపిస్తే తింటాను. ఇప్పుడు నాకు రెండే తినాలనిపిస్తుంది కదా.
సో మా చెల్లి అయితే అట్లు వేసుకునేది గాయస్. అట్లా ఎలాగంటే పెద్ద పెద్ద కుడుములాగా ఇంతంత లావు మందంగా వేసుకునిద్ది.
అవును, నాకు ఇష్టము, పలచగా ఇష్టం, మందంగా ఇష్టం, ఎట్లయినా పోసుకుంటా.
వేసుకుని ఆ మందంగా వేసుకునేది 3 వేసుకునేది మందంగా. అవి వేసుకుని నేను 3 వేసుకున్నాను.
నా ఇష్టం అన్నా.
ఇది మళ్ళీ అవి మందంగా చూస్తే ఏముంది, అవి మీడియంగా వేస్తే అట్లు ఒక 5, 6 అవుతాయి అని అట్లు తినిద్ది.
అవునన్నా, నా ఇష్టం అన్నా, నా ఫుడ్ నా ఇష్టం. ఇంట్లో వాళ్ళు వాళ్ళు పెడుతున్నారు, నేను తింటున్నాను. నీకేం తిండు?
మరి ఇప్పుడు వీడియోలో ఎందుకు రెండే చెబుతున్నావు?
ఇప్పుడు ఈ రోజు నేను వాటర్ ఎక్కువ తాగా కాబట్టి రెండే తింటున్నా అన్నా, కానీ డైలీ రెండే తింటున్నానని చెప్పలేదుగా పాయింట్.
లేదు లేదు, ఈరోజు కూడా 3 తినిద్ది.
చెప్పాను నీకు.
తింటావు, చూపిస్తా వీడియో ఇప్పుడు.
సరే చూపించుకో.
అంటులు ఎండిపోతాయి మళ్ళీ. అంటులు
ఎందుకు నేను టిఫిన్ మానేస్తాను, నువ్వు అన్నం మానగానే టిఫిన్ మానేస్తాను.
అంటులు తోమాలి, బట్టలు ఉతకాలి.
పోవచ్చు, వచ్చి హెల్ప్ చేయొచ్చు. చెల్లికి హెల్ప్ చేద్దాం అనేది లేదు.
అసలు హెల్ప్ చేయను నేను ఇంట్లో పనులకి, అసలు హెల్ప్ చేయను నేను.
అబ్బో అవును మరి, ఇది మా అన్నయ్య కాబట్టి నేను కాదు ఫ్రెండ్స్ అబద్ధం చెబుతుంది మా అన్నయ్య.
మా అమ్మాయి తినిద్దండి, తినిద్ది, పని కూడా చేసిద్ది అంతే.
అమ్మ నేను ఇప్పుడు రెండే తిందాం అనుకుంటున్నా.
మా అమ్మాయి తినిద్దండి, తినిద్ది, దాని దగ్గర పని కూడా చేసిద్దండి. పిల్లలు తినాలి, పని కూడా చేయాలి, అప్పుడు లెవెల్ సరిపోయేది.
పని కూడా స్లోగా గంట.
మా అబ్బాయి ఉన్నాడు చూసారండి, తినటం తక్కువ, బాగానే నానే అది ఇది అంటా అంటారు. తినాలి కదా, ఆ వీడి పిల్లలు తినాలి. తిని రెస్ట్ తీసుకునే టైంలో రెస్ట్ తీసుకోవాలి.
అది కాదు గ్యాస్, అది వీళ్ళేదో ఓవర్ చదువుతున్నారు.
ఫ్రెండ్స్ ఈరోజు జస్ట్ టిఫిన్ పోయి కొంచెం హెల్ప్ చేయన్నా అంటే దానికే అమ్మ నాకు అసలు ఓపిక లేదమ్మా అన్నాడు. మరి ఎవరో ఫ్రెండ్స్ తినే వాళ్ళు అంటారు, తిన ఏం తింటున్నావు తింటున్నావు తింటే
ఆహా లేదు గ్యాస్, మొన్న ఒకసారి మా ఇంట్లో ఉప్మా చేయమని గ్యాస్. ఉప్మా చేయమంటే మా చెల్లి ఏది పొద్దునే 6:30 వేసింది పొయ్యి మీద ఉప్మా. 6:30 నుంచి 7:30 దాకా ఉప్మా చేసింది, గంట చేసింది. నేనైతే ఆ గంట లోపల వాటర్కి వెళ్ళి వచ్చాను, వాటర్ తెచ్చాను, మళ్ళీ మిగిలిన పనులు ఉంటే ఎక్స్ట్రా పనులు చూసుకున్నాను.
అన్న నేను గంట చేయలేదన్నా.
ఆ గంట సేపు ఉప్మా చేసింది మా చెల్లి.
పక్కన అన్నం ఏమైపోయిందో, కూర
అవన్నీ ఏం చేయలే. ఆ రోజు నేను వీడియో తీయలేకపోయాను గైస్. తీసి చూపుదాం. ఆ రోజు నేను గంట చేసింది ఆ రోజు.
ఎందుకన్నా అలా చదువుతావు?
నేను నెక్స్ట్ టైం వీడియో తీస్తాగా.
సరే, చేయలేదన్నా.
చేసాను, గంట చేసాను.
ఫ్రెండ్స్, మరి మా అన్నయ్య కొట్టుకెళ్ళి లేట్గా వస్తారు ఫ్రెండ్స్. సడన్గా అయిపోయింది, చూసుకోవాలా సరుకు.
సో గంట చేసింది ఉప్మా మడికి.
ఇదిగోండి గాయస్, ఇప్పుడు మనకి వేసవికాలం కదా, మన పిల్లలకి బళ్ళకి కాలేజీలకి అందరికీ సెలవులు ఇచ్చారు కదా.
ఇదిగోండి చూడండి.
ఇంకా ప్రతి ఇళ్ళల్లో పిల్లల అల్లర్లు మనకి మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇగో చూశారుగా మా ఇంట్లో అల్లరి ఎట్టాగే, చిన్నోళ్ళైనా అదే అల్లరి, పెద్దోళ్ళైనా అదే అల్లరి.
రా మాత్రం ఉండాలి. వాళ్ళ అన్న చెల్లెలు దేనికి, అక్క తమ్ముడు దేనికి, అన్న తమ్ముడు దేనికి, అక్క చెల్లెమ్మలు దేనికి.
ఇదిగోండి, ఎప్పుడు వేసుకుని కూర్చుంది, గంట అవుతుంది వేసుకుని కూర్చొని.
ఏ తంతా ఇప్పుడే వేసింది.
గంట నుంచి అవుతా ఉంది వీటిని. గంట నుంచి అవుతుంది అంటల్ని.
ఇది రెండోసారి తోమడం, సెకండ్ టైం ఇది.
ఈరోజు శుక్రవారం కదా, మా మమ్మీ పూజ అయితే ఇలా చేసేసుకున్నారు. శుక్రవారం పూజ లక్ష్మీదేవికి. సో ఉప్పు కారం పప్పు అయితే చాలా అంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో చెప్పండి.